పూర్ణ కాశ్యపుడు. జైన బౌద్ధ గ్రంథములలో అతి ప్రసిద్ధులుగా చెప్పబడిన తీర్థంకరులు ఐదుగురు. వారు పూర్ణ కాశ్యపుడు, మక్కలి గోశాలుడు, అజితకేశ కంబలుడు, ప్రకృత కాత్యాయనుడు, సంజయ వేలటి పుత్రుడు. వీరందరూను క్రీస్తుకు పూర్వం ఐదు వందల ఇరవై మూడు కంటే ముందున్నవారు. వీరందరూను సమకాలికులచే గౌరవింపబడిన వారు, ఎంతో శిష్య బృందము కలవారు. బుద్ధుని పదహారవ ఏట పూర్ణ కాశ్యపుడు శ్రావస్తి వద్ద నీటియందు దూకి మృతుడయ్యెను అని ఒక గాథ కలదు. ఈ పూర్ణ కాశ్యపుడు ఒక దాసుడిగా మొదట ఉండెనని బుద్ధఘోషుడు రాశాడు. ఇతని దర్శనము అహేతువాదం. పూర్ణకాశ్యపుని సిద్ధాంతం ఇది: కర్మ చేయునప్పుడు కాని చేయించునప్పుడు కాని చేయునది ఆత్మ కాదు. ఇక్కడ ఆత్మ అకర్త. కాబట్టి మంచి చెడులలో ఏమి చేసినను అది ఆత్మని అంటదు అని సూత్రకృతాంగమున చెప్పబడినది. హింస, అసత్య భాషణ, పరస్త్రీ గమనాదులేవి చేసినను పాపము అంటదు. అలాగే సత్య సంయమ యజ్ఞదానాదుల వలన పుణ్యము ఉండదు అని దిఘనికాయమున చెప్పెను. సంయత నికాయమున పూర్ణకాశ్యపుని వాదము అహేతు అపచ్చయవాదమని చెప్పబడినది. పూర్ణకాశ్యపుని వాదము ప్రకారం అసత్తు నుండి సత్తు, శూన్యము నుండి వస్తువులు ఉత్పత్తియగును. అయితే పూర్ణకాశ్యపుని ఆదిత్య సముత్పాదవాదము బుద్ధుని ప్రతీత్య సముత్పాదవాదముతో పోల్చబడినది. బుద్ధుని ప్రతీత్య సముత్పాదవాదము ప్రకారం అసత్తు నుండి వచ్చేది అసత్తే, శూన్యం నుండి వచ్చేది శూన్యమే.